Palnadu జిల్లా చిలకలూరిపేటలోని తూర్పుమాలపల్లికి చెందిన ఒక తండ్రి ఆవేదన. డాక్టర్ల నిర్లక్ష్యానికి నడవలేని స్థితిలో ఉన్నకుమారుడు. వివరాల్లోకి వెళితే పద్నాలుగు సంవత్సరాల బాలుడు క్రికెట్ ఆడుతూ కాలుజారి కింద పడిపోయాడు. కాలుకి దెబ్బ తగిలింది. డొట్ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. అక్కడ బాలుడికి కాలు ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఆపరేషన్ చేసిన తర్వాత బాలుడు కాలికి ఇన్ఫెక్షన్ సోకింది. మరల రెండోసారి ఆపరేషన్ చేశారు. అయినా అదే దుస్థితి. డొట్ మరల వారు గుంటూరులోని శ్రావణి ఆసుపత్రిని సంప్రదించారు. వారు ఇది చిన్నపాటి గాయం, మరల ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. తల్లిదండ్రులు సరే అని సమ్మతించారు. అసలే పేద మధ్య తరగతి కుటుంబం ఉన్న ఒక్కగానొక్క కొడుక్కి వైద్యం చేపించడం కోసం ఇల్లు వాకిలి తాకట్టు పెట్టి దాదాపు ఆరు లక్షలు ఖర్చు చేశారు. అయినా అదే పరిస్థితి. అక్కడ శ్రావణి హాస్పిటల్ వారు కూడా చేతులెత్తేశారు. మావల్ల కాదు, హైదరాబాద్ తీసుకెళ్లండి అని చెప్పారు. ఇంక వారి ఆర్థిక స్తోమత లేక బాలుడిని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. వైద్యుల నిర్లక్ష్యానికి బలైన కుమారుని చూసి తల్లిదండ్రులు కన్నీరు అవుతున్నారు. జరిగిన సంఘటన అంతా గుంటూరు ఎస్పీకి విన్నవించుకున్నారు. ఇప్పటివరకు వారి మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. సరే, నాయకులు చుట్టూ తిరిగి సీఎం సహాయనిధికి దరఖాస్తు పెట్టుకుని కొంత సాయం పొందుదామని అనుకుంటే ఈ బిల్లు మొత్తం పాస్ చేయడానికి ఐదు వేలు లంచం అడుగుతున్నారు. ఇంకా మా వద్ద ఏమీ లేవు, ఇచ్చుకునే పరిస్థితి లేదు, దయచేసి మమ్మల్ని ఆదుకోమని పత్రికా ముఖంగా విన్నవించుకున్నారు బాధితులు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
తూర్పు మాలపల్లి. నా అబ్బాయి క్రికెట్ ఆడుకుంటా దెబ్బ తగిలింది, చిన్న దెబ్బ తగిలింది. ఎంఆర్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళితే చిన్న ఆపరేషన్ అని చెప్పి చేశారు. ఒకసారి చేస్తే అది సెట్ కాలేదు. మళ్ళీ రెండోసారి చేయాలన్నారు, చేశారు. అది ఇంకా ఎక్కువ అయిపోయింది. అది ఇక రెండు వారాలు అయిన తర్వాత రండి మీరు అని పంపించేశారు మమ్మల్ని. ఇంటికి వచ్చిన తర్వాత అది వాపు ఎక్కువ అయ్యి నొప్పి ఎక్కువగా వస్తుంది. వస్తుంటే ఇక్కడ కాదని చెప్పి గుంటూరు శ్రావణ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్ గారు ఏమన్నారంటే రెండు రోజుల్లోనే తగ్గిపోద్దని నడిపిస్తామని కూడా అన్నాడు. ఐదు లక్షల రూపాయలు తీసుకెళ్ళి అక్కడే పెట్టాం సార్ మేము. పెట్టిన తర్వాత రెండు సార్లు చేశాడు అక్కడ కూడా సర్జరీ. చేసిన మూడోసారి వెళ్తే నా వల్ల కాదు హైదరాబాద్ రాస్తానన్నాడు. హైదరాబాద్ రాస్తాను తీసుకెళ్ళమన్నాడు అన్నాడు. మా వల్ల ఏం కాక ఇల్లు కూడా తాకట్టు పెట్టుకుని చాలా ఇబ్బందుల్లో మా ఇళ్ళ వాళ్ళు ఇక్కడ లేనప్పుడు ఏం చేద్దామని జనరల్ హాస్పిటల్ తీసుకెళ్దాం అక్కడ తీసుకెళ్ళాము. అక్కడ తీసుకెళ్తే అక్కడ ఉంచి వైద్యం చేయించుకుంటున్నాము. మా పరిస్థితి అసలు ఏం బాగలేదు. ఉన్నది కూడా తాక అన్నీ కాజేసుకున్నాము. నిరాకంగా నిలబడిపోయాము మేము. అసలు మా పరిస్థితి అసలు బాగలేదు, చాలా ఇబ్బందులుగా ఉంది నాకు. ఎవరిని అడిగినా కూడా ఎంతమంది కాడపోయినా కూడా ఇదే చెప్తున్నాను, ఏదో ఒకటి చేస్తామంటున్నారు. ఈరోజు మా లాయర్ గారు కలిశాను. కలిస్తే మా లాయర్ గారు నేను మాట్లాడిస్తాను అన్నాడు. అందుకని లాయర్ గారి దగ్గరకు వచ్చాను నేను. చేశాను సార్. అది నా పరిస్థితి. ఏదైనా కూడా రేపు సీఎం నిధికి పెట్టుకుందాను బిల్లులు అడిగినా కూడా ఐదు వేల రూపాయలు కట్టమంటున్నారు మమ్మల్ని. ఐదు వేలు కడితేనే మీకు స్టాంపులు వేసిస్తామంటున్నారు అని చెప్తున్నారు వాళ్ళు. మేము పోయి అడుగుతుంటే మా పరిస్థితి ఇట్లా ఉంది, రూపాయి బిడలు లేకుండా నేను అల్లాడిపోతున్నాను.
నేను నా పరిస్థితి బాగలేదు. అసలు ఏదైనా న్యాయం చేయమని చెప్పి ప్రెస్ వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడుకుంటున్నానండి. అదే బిల్లు బిల్లులు తీసుకుని పెడితే స్టాంపులు వేసేయమంటే ఐదు వేల రూపాయలు ఇస్తే షాంపులు షాంపులు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని అన్నాడు సార్. మేము ఆ డబ్బులు ఉంటే మాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది? నాకు అదన్నా చేస్తారనుకుంటే నేను నేను ఎస్పీ గారిని కూడా కలిసాను సార్. అది ఎస్పీ గారిని కలిసాను గుంటూరులో, అందరిని కలిసి కలవనోళ్ళు లేరు నాకు. నాకంటే పెద్ద చదువు లేదు, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.